ఆ అమ్మాయి ఎంత బాగుంది, లేదా అబ్బాయి చాలా బాగున్నాడు, అలా నేనుంటే ఎంత బాగుండు. ఆ అమ్మాయి ఎంత ఫెయిర్గా ఉంది, ఆ కలర్ నాకు వచ్చుంటే ఎంత బాగుండు. ఆ అమ్మాయి హైట్ అండ్ పర్సనాలిటీ ఎంత బాగుంది, ఆ పర్సనాలిటీ నాకు వచ్చుంటే నాకు నచ్చిన డ్రెస్సెస్ అన్నీ వేసుకునేదాన్ని. ఛీ, నా కళ్ళేంటి ఇంత చిన్నగా ఉన్నాయి, ఆ అమ్మాయి కళ్ళు ఎంత పెద్దగా ఉన్నాయి, నావెందుకు చిన్నగా ఉన్నాయి. అయ్యో నాకు షార్ప్ నోస్ ఉంటే బాగుండు. ఛీ, అయ్యో దేవుడా, నన్ను ఎందుకు ఇలా పుట్టించావు, ఏం పాపం చేశా నేను. ఇలా మిమ్మల్ని మీరు తక్కువ చేసుకుంటూ పక్క వాళ్ళని హైలైట్ చేస్తున్నారా? అయితే ఒకటి చెప్పనా, ఎలాంటి హైట్ అండ్ పర్సనాలిటీకైనా వాళ్ళ బాడీ టైప్ని బట్టి కాస్ట్యూమ్స్ని డిజైన్ చేసుకుంటే స్టన్నింగ్గా కనిపిస్తారు. మనం కొన్న గిఫ్ట్ని ప్యాక్ చేయడానికి కవర్ వేసుకుంటాం కదా, ఆ కవర్ ఏ కలర్ అయితే ఏంటి, గిఫ్ట్ బాగుండాలి కదా. ఇదంతా పక్కన పెడితే ఎంతో సువాసనని వెదజల్లే మల్లెపూలు కూడా అందరికీ నచ్చవు. ఏ వాసన లేని కొన్ని పూలను పవిత్రంగా భావించి దేవుడి పూజ కోసం వాడతారు. ఇప్పుడు చెప్పండి, రెండు నిమిషాల సువాసనగా ఉంటారా, శాశ్వతంగా పవిత్రంగానా?